కేంద్రాన్ని ఐసీడీఎస్ వ్యవస్థకు అందజేయాలని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, గత అనేక ఏళ్లుగా ఐసీడీఎస్ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ టీచర్లకు ఈ కేంద్ర ప్రభుత్వం పెంచినటువంటి జీతం ఎంత? ఇవాళ మనకు వస్తున్నటువంటి 13,000 పైచిలుకులో ఈ కేంద్ర ప్రభుత్వం వాటా ఎంత? ఇలా నరేంద్ర మోడీ ప్రభుత్వం గొప్పలు చెప్పుకోవడానికి తప్ప ఇలా అంగన్వాడీలకు జీతాలు పెంచడానికి ఈ ప్రభుత్వానికి చేతులు రావడం లేదు. అదేవిధంగా మిగిలినటువంటి ఏ సౌకర్యాలు కలిగించడానికి ఈ యొక్క ప్రభుత్వానికి వేతనం రావట్లేదు, చేతులు రావట్లేదు. ఇవాళ చాలా మందికి ప్రస్తుతానికి వేతనం వస్తూ ఉంటాయి, కానీ అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, మినీ వర్కర్లు వీళ్ళందరూ కూడా ఎప్పుడూ జీతాలు మన అకౌంట్లో పడతాయని చెప్పి ఎదురు చూడాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. నిన్న కాక మొన్న అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ఒక మాట అంటా ఉన్నాడు, మా రాష్ట్ర బడ్జెట్లో డబ్బులు లేవు, అందుకోసం మీ అంగన్వాడీలకు ఆశాల కేంద్రాలందరూ కూడా ఒక్కొక్క నెల జీతాలు ఆపుతా ఉన్నాం, మిగిలిన సర్దుబాటు చేసుకుంటూ పోతున్నాం అని చెప్పి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నీకు బడ్జెట్లో నిధులు లేకపోతే, నీకు ఖజానాలో డబ్బు లేకపోతే, నీ కంటి చూపుకి ఆపడానికి అంగన్వాడీలు గుర్తొచ్చిరా, ఆశాలు గుర్తొచ్చిరా? నీకెందుకు? నీ ఎమ్మెల్యేలకు ఒక్కొక్కరికి లక్షల పైగా జీతాలు ఇస్తున్నావు కదా, నీ ఎమ్మెల్యేల జీతాలు ఆపుకోవచ్చు కదా. నిన్న కాక మొన్న కేసీఆర్ గారి గురించి ఒక మాట చెప్పిండు. ఆయన అసెంబ్లీకి మొత్తం మీద.